Hey hi guys, so ఈరోజు అయితే నేను కాలేజ్కి వెళ్ళా. నాకు బద్ధకం వచ్చింది ఈరోజు, లెగలేక అలా. ఈరోజు కర్రీ రోజు పప్పు, పప్పు మాత్రం ఉండదు. క్యాబేజీ కర్రీ, ఇదేంటి బఠానీ కర్రీ. హాస్టల్ లైఫ్ అంటేనే ఇంత, నచ్చినా నచ్చకపోయినా తినాలి. యాక్చువల్లీ నేను తినను ఇవేమి, కానీ తప్పదుగా తినాలి. సో ఇంకా ఏంటి గైస్ విశేషాలు, అందరూ ఎలా ఉన్నారు? కాలేజ్కి వెళ్తే వ్లాగ్స్ తీసేదాన్ని, కాలేజ్కి వెళ్ళలేదు కదా. సో ఇది మా ఫుడ్ ఎలా ఉంది ఏంటో చూస్తారా? వెయిట్. క్యాబేజీ బఠానీ పప్పు కర్రీ రైస్ రసం. ఇది గైస్, నచ్చినా నచ్చకపోయినా కానిచ్చాలి. నాకు పెరుగు ఉంటే దిగుద్ది, బట్ ఈరోజు పెరుగు లేదు. హాయ్ గైస్, సో ఈరోజు అయితే చాలా ఎర్లీగా బంక్ కొట్టామని అనుకుంటున్నారా? ఎప్పుడు కొట్టే విధంగానే కొట్టామనుకో బంకింగ్. సో ఈరోజు నాకు తెలీదు అంటే డిహెచ్ రాదు అనుకుంటా.
తెలియదు నా
సో గైస్ మ్యాటర్ ఏమిటి అంటే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతుంది. సో తనని మేము డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. ఇంకా మేము కూడా మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి మానేసాము. మీరు చూసే వాళ్ళందరూ ఈ రోజు క్లాస్ బంక్ కొడుతున్నారని అనుకుంటారు, అటెండెన్స్ పెట్టించుకొని జస్ట్ వచ్చేసాము. మేము ఎప్పుడు క్లాస్ మానేసినా ఎలా మానేస్తాం, ఆ టైంకి మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే క్లాస్ జరిగే టైంకి ఏదో ఒక అవసరం ఉంటుంది కదా, అవసరం అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి అటెండెన్స్ పెట్టే టైంకి వెళ్తాం, అలా కవర్ చేసేస్తాం అనమాట. సో ఇది అలానే పీజీ, అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. పైగా మాకు డిగ్రీలో ఉండే సబ్జెక్ట్సే ఇక్కడ ఉన్నాయి, డిగ్రీలో ఉండేవే సేమ్ యాజ్ it is ఇక్కడ దిగిపోయినాయి. సో మాకు అంత భయం లేదు, ఎందుకంటే మాది డిగ్రీ హానర్స్ ఎకనామిక్స్ కాబట్టి మాకు అంత భయం ఏమీ ఉండదు. అక్కడ ఉండేవే సేమ్ ఇక్కడ ఉన్నాయి, అక్కడ చెప్పేయే సేమ్ ఇక్కడ చెప్తున్నారు.
సో ఇంకా మేమైతే ఎంజాయ్ చేద్దామన్నా చేయలేకపోతున్నాం. ఒక్కసారి ఇది వెళ్ళిపోతుందండి లవ్లీ. ఇది ఫస్ట్ ఇది వెళ్ళింది, ఇది వెళ్ళి నిన్న వచ్చేసింది, ఇప్పుడు ఇది వెళ్తుంది. దీని తర్వాత నేను వెళ్తాను, నా తర్వాత మళ్ళీ ఫస్ట్ ఎవరంటే వెళ్ళారు వాళ్ళు వెళ్తారు ఇంటికి. అలా షిఫ్ట్లు మారుస్తామన్నమాట. నేను వెళ్ళాక ఒక 2 వీక్స్ ఉంటాను ఇంటి దగ్గర. అసలు నాకు ఇక్కడ ఉండాలని లేదు, ఇంకా ఇంటికి వెళ్ళాక ఒక 2 వీక్స్ అక్కడే ఉంటాను నేను, వెళ్ళి వస్తాను. నిన్న గైస్ బాయ్. ఎస్టర్డే తీసిన వీడియో కూడా నేను కొంచెం కలుపుతాను, చూస్తూ ఉండండి.
వచ్చింది కాదు, ఇటు పెట్టు ఒకసారి.
Bye bye, see you.
నేను వచ్చింది ఈరోజు క్లాసు వెళ్ళింది లేట్గా వెళ్ళాం, 2 క్లాసులు వెళ్ళాను, తీసుకొచ్చేసారు. ఇంక నేనేం చేయను, ఒక్కదాన్ని ఉండి వచ్చేసాను. ఇంకా ఈ మేడంని బస్సు దింపాలి.
సో ఇక్కడ నార్మల్గా చెప్పాలంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు గైస్. అంటే క్లాస్కి వెళ్ళాలి, రోజు వెళ్ళాలంటే ఎవరు వెళ్తారు చెప్పండి, ఇంట్రెస్ట్ ఉండట్లేదు. పైగా మేము డిగ్రీలో చదివినవి ఇక్కడ ఉన్నాయి కాబట్టి మాకు ఇంకా ఏంటి వచ్చిందా,
వచ్చింది చూడు
ఏదో వచ్చింది అన్నట్టుగా చెప్తున్నారు గైస్, కానీ అక్కడ ఏమీ లేదు.
అని వచ్చింది. అంటుంది.
సో మేమైతే ఎప్పుడు వెళ్ళే దారికైతే వెళ్ళట్లేదు, కొంచెం అన్ని డిపార్ట్మెంట్లు కవర్ చేద్దామని చెప్పేసి వేరే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అంటే వెళ్తున్నాం మేము. ఇక్కడ నుంచి షార్ట్ ఏ వాడు వచ్చాడే వాడేనే.